తప్పేముందయ్యా? ఆయన కాన్స్టిట్యున్సీ, ఆయన పెత్తనం నడిపిస్తాడు, తప్పేముందంట?
మంత్రిగా మీకుండదా?
మంత్రిగా సి ఈ నేను పోయి అన్ని కాన్స్టిట్యున్సీలో పోయి నేను మంత్రి అని చెప్పి చేయవచ్చా? చెప్పను. నా పోర్ట్ఫోలియో ప్రకారంగా నేను పని చేసుకుంటా. నేను ఇప్పుడే చెప్పిన protocol and all is secondary. I have to be good with people. ప్రజలతో గుడ్ will సంపాదించాలి. I will do that job. నాకు ఎవరు ఏమనుకున్నా నాకు ఏం ఫరక్ పడదు. నేను నా పని నేను చేసుకుంటా. ఆయన పెద్ద ఆయన constituency he will do it. No, ఇప్పుడు బెల్లంపల్లి ఉంది, వన్ మినిట్, బెల్లంపల్లి ఉంది, మా అన్న పెత్తనం నడుస్తుంది, నాది నడుస్తుంది. అక్కడ ఏమైనా ఉంటే మైనింగ్లో లేబర్ ఇష్యూస్ ఉన్నప్పుడు నా దగ్గరికే వస్తుంది అది. I have to tackle it as a minister. నాకు నా పరిధిలో వస్తే నేను ట్యాకిల్ చేస్తాను. If not constituency wise ఎవరు M L A, always M L A is the top priority in every constituency. Please remember this. Okay.